Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో gongura kothimeera pachadi అయితే చేసి చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పచ్చడి అయితే. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు వేసే ఒక లైక్ వల్ల మన వీడియోస్ చాలా మందికి రికమెండ్ అవుతాయి అన్నమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం వీడియో అయితే చూడండి, చాలా రుచిగా ఉంటుంది ఈ పచ్చడి అయితే. ఫస్ట్ అయితే ఒక పెద్ద కట్ట kothimeera, రెండు కట్టలు gongura అయితే తీసుకున్నానండి నేను. ఒక బాండిల్ పెట్టుకొని ఎండుమిరపకాయలు వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ అయితే వేసాను. మీ సైజ్ స్పైసీని బట్టి ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఒక ఇరవై దాకా ఎండుమిర్చి వేసానండి. దాంతోపాటు ఒక ఐదు కాశ్మీరీ రెడ్ చిల్లీ అయితే వేసాను అనమాట. కలర్ చాలా బాగుంటుంది ఈ కాశ్మీర్ రెడ్ చిల్లీ వేయడం ద్వారా, చాలా టేస్ట్ కూడా వస్తుందన్నమాట. నేను వేసింది గుంటూరు మిర్చి అండి. కారం ఎక్కువగానే ఉంటాయి ఈ గుంటూరు మిర్చి అనేవి. వీటిని బాగా వేయించేసుకుందాము. సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. తర్వాత ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు అనమాట. ఇవి కూడా యాడ్ చేస్తున్నాను. ధనియాలు వచ్చి ఒక రెండు టేబుల్ స్పూన్లు, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్లు, ఆవాలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్, మెంతులు వచ్చి ఒక చిటికెడు అనమాట. తర్వాత ఇందులోకి ఇంగువ కూడా యాడ్ చేస్తున్నానండి. వేయించేటప్పుడే ఇంగువ వేసుకోండి. ఇంగువ వేస్తే మంచి ఫ్లేవర్గా ఉంటుంది చట్నీ అనేది. తీసి ఇవి పక్కన పెట్టేసుకుందాం వేయించి వేగాక. తర్వాత అదే బాండిల్లో మనం gongura kothimeera వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నాను అనమాట. కొంచెం ఎక్కువగానే పడుతుందండి ఆయిల్. తర్వాత శుభ్రంగా కడుక్కున్న kothimeera gongura అనమాట, ఇదైతే యాడ్ చేస్తున్నాను. gongura kothimeera చాలా ఫ్రెష్గా ఉందండి, అందుకనే కొనుక్కొచ్చి ఈ పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పచ్చడి అయితే. మీరు ఎప్పుడైనా gongura పప్పు చేసేటప్పుడు కొంచెం ఆ పప్పులో kothimeera వేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట ఈ కాంబినేషన్ అయితే. ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడు వీటిని బాగా మగ్గి చేసుకుందాము. మొత్తం ఆకంతా బాగా మగ్గిపోవాలండి ఆయిల్లోనే. తిప్పుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. సిమ్లో పెట్టినా తిప్పుకుంటూ కలబెట్టుకోవాలన్నమాట మనము. చూడండి, ఆకంతా బాగా దగ్గరకు పోయింది కదా, ఇంకొకసారి తిప్పేసుకుందాము. ఇది ఆయిల్ అంతా సైడ్కి రిలీజ్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలండి. అప్పుడే మనకి మంచి టేస్ట్ అనమాట చట్నీకి, లేకపోతే పచ్చి వాసన వస్తుంది. kothimeera gongura అనేది బాగా మంచిగా మగ్గాలన్నమాట ఆయిల్లోనే.
ప్లీజ్ అండి, నా వీడియోస్ ఎంతవరకు రీచ్ అవుతున్నాయో నాకు తెలియట్లేదు. ప్లీజ్ మీరు ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారో ప్లీజ్ మీ ఊరైతే కామెంట్ చేయండి. ఖచ్చితంగా నచ్చితే నా ఛానల్కి ఒక్క సబ్స్క్రైబ్ చేసేసి లైక్ అయితే వేసేసేయండి. చూడండి, బాగా మగ్గిపోయింది, ఆయిల్ రిలీజ్ అవుతూ ఉందన్నమాట. కొంచెం కొంచెం ఇంకొంచెం మగ్గనిద్దాము. తర్వాత ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు కూడా యాడ్ చేస్తున్నాను. gongura వేసాను కదా, ఆ పులుపుని అడ్జస్ట్ అవ్వాలంటే కొంచెం చింతపండు కంపల్సరీ పడుతుందండి. ఇది కూడా మంచిగా ఆయిల్లోనే మగ్గనిచ్చేద్దాము. అంతేనండి, ఆయిల్ సైడ్కి రిలీజ్ అయింది కదా, స్టవ్ బంద్ చేసి చల్లారిచ్చేద్దాం. దీన్ని పక్కన పెట్టేసుకుని ఫస్ట్ మనం వేయించుకున్నాం కదా ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవైతే గ్రైండ్ చేసేసుకుందాం మనం. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని ఇందులోకి ఒక ఆరేడు ఎల్లిపాయ రెబ్బలు కూడా యాడ్ చేస్తున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేద్దాము. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసేసుకుందాము. మరి ఫైన్గా గ్రైండ్ చేయకండి, బరక బరకగా గ్రైండ్ చేయండి. చూడండి, ఫైన్గా బరక గ్రైండ్ చేసాం కదా. ఇప్పుడు ఇందులోకి మనం చల్లారిపోయి ఉంటుంది కదా kothimeera, gongura, చింతపండు మిశ్రమాన్ని వేసి ఒక ఫైన్గా ఒక్క పల్స్ అయితే ఇవ్వండి, మెత్తగా మెదిగిపోతుంది అనమాట. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే gongura kothimeera pachadi అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పోపు కూడా వేసుకుందాము. పోపు కూడా వేసుకోని అవసరం లేదు, కానీ పోపు వేసుకుంటే చాలా బాగుంటుంది చట్నీ అనేది. ఇప్పుడైతే పోపు వేసేసుకుందాం దీనికి. ఫస్ట్ అయితే ఒక చిన్న బాండిల్ పెట్టేసుకొని పోపుకు సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇందులోకి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కొంచెం అంటే కొంచెం మెంతులు యాడ్ చేశాను. కచ్చా బచ్చా దంచుకున్న ఎల్లుల్లిపాయ రెబ్బలు, వీటిని బాగా మంచిగా వేయించుకుందాము. తర్వాత ఎండుమిర్చి ఇవి మంచిగా వేయించేసుకుందాము. వెల్లుల్లిపాయ స్మెల్లే వేరు కదండి, చాలా మంచి అరోమాస్ వస్తాయి వెల్లుల్లిపాయ మంచిగా వేగితే పచ్చడిలో అయితే. తర్వాత కరివేపాకు యాడ్ చేసి స్టవ్ అయితే బంద్ చేద్దామండి. స్టవ్ బంద్ చేసేసి దీంట్లోకి చట్నీ అయితే యాడ్ చేసేద్దాము, పచ్చడి అనేది యాడ్ చేద్దాము.
పోపు వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇది మినిమం బయట పెట్టిన ఒక వారం రోజులైనా చెడిపోదు అనమాట. చాలా బాగుంటుంది. పెరుగన్నంలోకి అలాగా సైడ్ డిష్గా కూడా నంచుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. టిఫిన్స్లోకి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది అనమాట ఈ gongura kothimeera pachadi అనేది. చూడండి కలర్ చూడండి ఎంత మంచిగా ఉందో కదా, అసలు చూస్తుంటేనే నోరు ఊరుతుంటుంది మీకు. ఖచ్చితంగా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. దీన్ని ఒక గాజు స్ట్రైనర్లో తీసి పెట్టుకుంటే కనీసం ఒక వారం రెండు వారాలైనా చెడిపోకుండా బాగుంటుంది అనమాట. ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు. ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకొని ఇప్పుడే వేసేసుకోండి. సాల్ట్ నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి నేను ఈ gongura kothimeera pachadi ఎలా ఉందో మీకు టేస్ట్ చేసి చెప్తాను. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. కొంచెం నెయ్యి వేసుకునే వాళ్ళైతే నెయ్యి వేసుకోండి. నేను రియల్ టేస్ట్ రావాలి కాబట్టి నెయ్యి అయితే ఏమి వేసుకోవట్లేదు అనమాట. అసలు మంచి అరోమాస్ అనమాట. kothimeera, gongura, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ ధనియాలు, జీలకర్ర, మెంతులు, మంచి ఇంగ్రీడియంట్స్ వేసాము. చాలా మంచి అరోమాస్ అయితే రిలీజ్ అవుతా ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే టేస్ట్ చేసి మీకు ఎలా ఉందో చెప్తాను. కాలిపోతుంది రైస్ అయితే. చూడండి ఎంత యమ్మీ యమ్మీగా ఉంది కదా. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. నచ్చితే ఒక లైక్ వేసేసి సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేయండి. చాలా అంటే చాలా యమ్మీగా ఉందండి. ప్లీజ్ అండి, నచ్చితే ఒక లైక్ వేసేసి సబ్స్క్రైబ్ చేసేసేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.